Hello everyone, welcome back to my channel. ఇవాళ వచ్చి మీకు మంచి రెసిపీ చూపిస్తున్నానండి. నేను చూపించేది ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది కదా, ఇది గోంగూర అండి. గోంగూర మనం ఆకుకూరలతో పాటు చాలా ఇష్టంగా తీసుకుంటాము. అంటే మిగతా ఆకుకూరల కన్నా ఈ గోంగూర అనేది చాలా ప్రత్యేకంగా తీసుకుంటారండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి. దీంతో నేను ఇవాళ మీకు పప్పు చేసి చూపిస్తాను, రండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గోంగూర అయితే నేను ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ అయితే వెలిగించేసాను. నేను ఫస్ట్ గోంగూర అయితే ఉడికించేసుకుంటాను. అందుకోసం నేనైతే ఒక గిన్నె పెట్టానండి. గిన్నెలో నేను నాకు గోంగూర ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేస్తున్నాను. ఇవి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనము గోంగూర అనేది ఉడికించుకోవాలి. అండ్ అలాగే పప్పుతో పాటు పెట్టేసుకోవచ్చు కదా అని అంటారండి. మనకి మంచి టేస్ట్ రావాలి అంటే కనుక గోంగూరని సపరేట్గానే ఉడికించుకోవాలండి. చూసారుగా వాటర్ అలా బాయిల్ అవుతుందన్న టైంలో నేను నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా కూడా అందులో వేసేస్తున్నాను. చాలా ఈజీగా ఉడికిపోయిద్దండి గోంగూర ఇలాగా. అండ్ మనం గోంగూర ఉడికించడానికి ఇలా వేడి నీళ్ళలోనూ ఉడికించుకోవచ్చు, లేదు వేరే కర్రీస్లో యాడ్ చేయాలంటే కనుక ఆయిల్లో కూడా మనం కుక్ చేసుకోవచ్చండి. అలా కూడా ఉడికిపోతుంది. కానీ మనం సపరేట్గా పప్పు అది ఇది కలిపి అయితే పెట్టుకూడదండి, సపరేట్గా మాత్రమే ఉడికించుకోవాలి. యువతల పక్కన స్టవ్ మీద నేనైతే పప్పు వేయించేస్తానండి. ఎలా అంటే మనకి కందిపప్పు వేయించుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మనం పప్పు ఎందులో ఉడికించుకుంటామో ఆ గిన్నె అయితే తీసుకున్నాను, కుక్కర్ తీసుకున్నాను అనమాట. దాంట్లో నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. ఈ పచ్చి శనగపప్పు వేసుకోవటం వల్ల మరీ టేస్ట్ ఉంటుందన్నమాట. అండ్ అలాగే పప్పు అనేది ఎప్పుడు మీరు చేసినా సరే వేయించుకోండి. వేయించుకోవటం వల్ల దీంట్లో చాలా మంచి గుణం ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పప్పులు అమ్మే ఇదిని బట్టి మనకి పౌడర్లు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇలా వేయించుకోవడం వల్ల ఆ పౌడర్ అనేది ఏమన్నా ఉంటే కనుక మనకి ఆ పప్పును వదిలేస్తుంది. అలాగే వేయించుకోవటం వల్ల పప్పు కూడా చాలా కమ్మగా ఉంటుంది. దోరగా వేయిస్తున్నానండి నేను పప్పు. ఎప్పుడు నేను పప్పు చేసినా పప్పు అయితే వేయిస్తాను అనమాట. ఇది మా అమ్మ దగ్గర పప్పు వేయించడం అనేది నేర్చుకున్నా. సో మనకి దోరగా వేగితే సరిపోతుందండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. తిప్పుతూనే ఉండండి, లేకపోతే మనకి పప్పు మాడిందంటే మళ్ళీ పప్పు వేరే టేస్ట్లోకి వెళ్ళిపోతుంది. మనకి మాత్రం కలర్ మారి ఎర్రగా అయ్యేలాగా వేయించుకొని నేనైతే పప్పు అయితే ఒక 2-3 సార్లు వాష్ చేసేస్తానండి. ఆ వేడి వేడి దాంట్లోనే మీరు వాటర్ అనేది పోయండి, ఎందుకంటే పప్పు కొంచెం గుల్లబారుతుంది అనమాట. వేడి వేడిగా వేగున్న దాని మీద వాటర్ చల్లగానే పప్పు అనేది గుల్లబారుతుందండి. సో నేనైతే 2-3 సార్లు అయితే వాష్ చేసేస్తాను అనమాట. దీని ద్వారా మనకి బయట పౌడర్లు కలిపారన్న అనుమానం కూడా పోతుంది, అండ్ పప్పు కూడా కమ్మగా ఉంటుందండి.
సో కొంతమంది అయితే పప్పు వేయించరు. సో అలా పప్పు వేయించకుండా పప్పు చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుండదండి నాకు తెలిసి. ఇలా వేయించుకొని పప్పు మనము చేసుకుంటేనే బాగుంటుంది. పప్పు అయితే నేను శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత దీంట్లో కావాల్సినవన్నీ కూడా నేను 1 by 1 వేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏం వేసాను అనేది మీకు తెలుస్తుంది. పక్కన సౌండ్స్ వస్తున్నాయండి, పప్పీస్ అరుస్తున్నాయి, ఏమనుకోవద్దు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే కనుక. సో నేనైతే కడిగి పెట్టుకున్న తర్వాత పప్పు ఉడకడానికి సరిపడగా ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ వాటర్ వేసిన తర్వాత ఒక్క టమాటా అండి, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక్క టమాటా. మీరు కావాలంటే టమాటాలు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్నది ఆల్రెడీ పులగోంగూర కాబట్టి అంత ఎక్కువగా నాకు టమాటాలు పట్టవు. అలాగే 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ పసుపు, స్పూన్ కాదండి అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు ఆయిల్. ఇవన్నీ వేసుకొని నేను లిడ్ క్లోజ్ చేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. నాకు 4 విజిల్స్ వచ్చేలాగా నేను పప్పు అయితే ఉడికించుకుంటాను అనమాట. 4 విజిల్స్కి నాకు కరెక్ట్గా పప్పు అనేది కుక్ అయిపోతుంది. మనకి ఇవి 4 విజిల్స్ వచ్చేసరికి గోంగూర అనేది ఉడికిపోయిద్దండి. 1 by 1 అయిపోతాయి అనమాట. మీరు శ్రమ అనుకోకుండా కమ్మని పప్పు తినాలి అంటే కనుక నేను చూపించే ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. మనకి పక్కన పప్పు అయితే ఉడుకుతుంది కదా, యువతల పక్కన మనకి గోంగూర కూడా ఉడికిపోతుందండి. మధ్యలో ఒక్కసారి అంటే ఒక్కసారి గరిటె పెట్టి తిప్పితే మనకి అంటే మధ్యలో ఏమైనా పచ్చి ఆకు ఉండిపోతే కనుక అడుక్కు వెళ్తుందనమాట. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఓపెన్ చేసేసరికి మనకి కరెక్ట్గా కుక్ అయిపోతుందండి గోంగూర. మీరు ఎటువంటి డౌట్ పడనవసరం లేదు. కుక్కర్ మనకి గోంగూర అయితే బాగానే కుక్ అయిపోయింది. కుక్కర్లో కూడా పెట్టనవసరం లేదండి. ఇదిగో చూసారు కదా, నేను ఒకసారి టచ్ చేసి చూపిస్తున్నాను, నాకు ఎక్కడ ఆకులు ఆకులుగా లేవు, అంటే మనకి గోంగూర అనేది కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం గోంగూర అయితే దింపేద్దామండి. ఈ లోపల మనకి విజిల్స్ కూడా వచ్చేసినాయి అనమాట. ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేయండి చాలా జాగ్రత్తగా. తెలియని పిల్లలు గబుక్కుని ప్రెషర్ ఉన్నా సరే ఓపెన్ చేస్తే అది మళ్ళీ మొహం మీదకి వచ్చేస్తుంది. అదిగోండి పప్పు అయితే కుక్ అయిపోయింది. ఏ పప్పు చేసినా సరే ఇలాగే పెట్టుకోండి, మీకు చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదండి, మనకి పప్పు ఈ విధంగా ఉడికింది. మరీ అంత ఎక్కువ మెత్తగా అయిపోయినా సరే బాగుండదబ్బా. ఇట్లా పలుకుల్లో ఉండేలాగా కూడా ఉడికించుకోండి. అలాగే మనం మెదిపేటప్పుడు కూడా ఎక్కువగా తిప్పేసుకోకూడదండి, బాగుండదు. ఇందులో మనం ఉడకపెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని అయితే వేసేసుకుందాము. గోంగూర కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టండి. ఎందుకంటే సపరేట్గా ఉడికించాం కాబట్టి ఆ గోంగూర ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టాలి కాబట్టి ఒక్క 5 మినిట్స్ అలాగా స్టవ్ మీద పెట్టండి. నేను దీంట్లో ఉన్న వాటర్తోనే గోంగూర అనేది పప్పులో వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇంకొకసారి స్టవ్ మీద పెడతాం, వాటర్ అవసరం అవుతుంది, ఆ వాటర్ అనేది మనకి సరిపోతుందండి. నేను మళ్ళీ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అండ్ అలాగే మనం ఒక్క 5 నిమిషాలు అలా తిప్పుతూ ఉడికించుకోండి, మాడకుండా చూసుకోండి ముందు మెయిన్.
ఇలా ఉడుకుతున్న దాంట్లో ఒకసారి గరిటె పెట్టి గోంగూర అంతా కూడా పప్పులో కలిసేలాగా తిప్పేస్తే మనకి సరిపోతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత దింపేసి మనము ఒక పప్పు తిప్పుకుని, పప్పు గుత్తి ఉంటుంది కదా, నా దగ్గర అయితే ఇలా స్టీల్తో ఉందనమాట, దీంతో తిప్పేసుకుంటే సరిపోయిద్దండి. నీళ్ళైతే ఇంగిపోయినాయి, పప్పు అంతా కూడా గోంగూరలో కలిసిపోయిందండి. ఇప్పుడు మనం రుచికి సరిపడగా సాల్ట్, ముందు సాల్ట్ వేయలేదు కదా, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని మొత్తం ఆ మ్యాషర్తో పప్పు అంతా కూడా గోంగూరలో కలిసేలాగా తిప్పేస్తున్నానండి. సో అంతేనండి. ఇలాగ మనం పప్పు రెడీ చేసుకొని చక్కని పోపు వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఇంకా పోపు విషయానికి వస్తే అంటారా, ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అండి మనకి కరెక్ట్గా వేగేలాగా చూసుకోండి. అప్పుడే మంచి ఆరోమా అనేది మనకి పప్పుకు పడుతుందన్నమాట. పోపు ఎలా వేస్తున్నానో చూపిస్తారండి. స్టవ్ వెలిగించేసి మనం పోపు వేసుకోవటానికి ఇలాంటి చిన్న గిన్నె ఒకటి తీసుకోండి. చక్కగా ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే పప్పు ఆయిల్ వేసాను అనమాట. ఇందులోనే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి. ఇవి బాగా వేగాలండి. సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనకి పోపు మాడిందంటే మళ్ళీ అది కూడా పాడైపోద్ది. మాడకుండా చూసుకుంటేనేనండి ప్రతి వంటకం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వెల్లుల్లి కూడా కాస్త వేగిన తర్వాత 2 కరివేపాకు రెమ్మలు వేసేసుకోండి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి వేయండి, ఎందుకంటే మనకి ఎండుమిర్చి వేసేటప్పటికి పోపు అనేది వేగిపోతుంది. ఎండుమిర్చి చాలా తొందరగా వేగుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోండి. అండ్ అలాగే రుచికి మనకి మంచి టేస్ట్ రావాలంటే కనుక దీంట్లో కొంచెం ఇంగువ వేసుకోండి. అంతేనండి, పోపు రెడీ. ఇది మనం పప్పులో వేసుకొని మిక్స్ చేసేసుకుంటే మంచి కమ్మని పప్పు అయితే రెడీ అయిపోతుందండి. గోంగూర పప్పుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు చెప్పండి? మా ఇంట్లో అయితే గోంగూర పప్పుకి అయితే చాలామంది, అంటే మా ఇంట్లో అందరూ కూడా ఫ్యాన్సేనండి. ముఖ్యంగా మా వారికి గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం. సో మా వారి కోసం ఎప్పుడు గోంగూర పప్పుని ఇలాగే రెడీ చేస్తాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో అదనమాట నేను గోంగూర పప్పు ఇంట్లో రెడీ చేసే విధానం. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ కూడా చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని ఒక 4 ముద్దలు ఒక లాగు లాగించేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.